హలో ఫ్రెండ్స్, నేను మీ సంధ్య. ఈరోజు మా అక్కతో వీడియోలా ఏం చేస్తున్నాం తెలుసా? రెసిపీ
ఎటు కనబడతలేదు.
నువ్వులతో గర్జలు, నువ్వుల గర్జలు చేస్తున్నాము. ఈ వీడియో మీకు చూపిద్దామని. ఈ ప్రొసీజర్ అంతా అక్క చెప్తుంది. చెప్పు. దీనికి 1 కేజీ నువ్వులు తీసుకుంది, అలానే 1 కేజీ బెల్లము.
కదా తల్లి కొడుకులు
ఇది మిక్సీలో వేసుకుందాం. ఇలాచి ఫ్లేవర్ కోసం ఇలాచి తీసుకున్నాం. ఇది కొంచెం ఇది స్మార్ట్ చేద్దాం. ఈ బెల్లంని స్మార్ట్ చేసేసి మిక్సీలో వేసుకుందాం. అప్పుడు మన పౌడర్ ఈజీగా వస్తుంది.
కనబడుతుందా?
ఈ బెల్లం ఎట్లుందంటే చిన్న చిన్న పిడకల్లాగా ఉన్నాయి, కానీ ఇట్లా ఈజీగా ఇట్లా విరిగిపోతున్నాయి. వీటినంతా ఇట్లా స్మార్ట్ చేసుకొని ఇది మిక్సీలో వేసుకోవాలి. ఇట్లా స్మార్ట్ చేసుకున్నాక బెల్లం స్మార్ట్ చేసుకున్నాం కదా, బెల్లము మళ్ళీ నువ్వుల పొడి రెండు కలిపి ఒక్కసారి ఒక్క బరక తిప్పాలి మిక్సీలో.
పోతుంది.
ఇట్లా అయిపోయింది. నీ చేది ఇట్లా అయిపోయింది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇట్లనే మొత్తం నువ్వుల పొడి బెల్లం పొడి మిక్సీలో వేసుకుందాం. ఇది బెల్లము నువ్వులు ఇలా చేసేసి పౌడర్ చేసి పెట్టుకున్నాం. ఇది అలానే కొంచెం నెయ్యి కాగబెట్టి పోసినాము. నెయ్యి కాగబెట్టేసి పూరి పిండిలాగా, కాకపోతే కొంచెం గట్టిగా గట్టిగా తడుపుకోవాలి. ఇట్లా గట్టిగా తడుపుకొని పూరిలాగా ఒత్తుకుంటున్నాం. ఒత్తి దీన్ని షేప్ చేసుకున్నాం. ఇట్లా షేప్ చేసిన తర్వాత ఇది తీసుకొని నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నాను ఈ పౌడరు. ఇది ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా జడలాగా అల్లాలన్నమాట.
ఇట్లా అల్లితే ఏమవుతుందంటే బయట నూనెలు వేసినప్పుడు చీదకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. చేసుకొని ఇట్లా పెట్టేసుకొని తర్వాత ఇవన్నీ ఇలానే చేస్తాం. ఇంకా అత్త కోడళ్ళు పోటీ పడి పూరీలు చేస్తున్నారు. ఇవన్నీ ఏమో నేను మలవాలట, మలవడానికి నా మొహాన కొడుతున్నారు.
కావాలా? అవును, పెట్టండి.
పెట్టండి. మీ రాక కోసం మా అత్తమ్మ మా అక్క ఎదురు చూస్తున్నారు.
అబ్బా అబ్బో వద్దు, ఎందుకు?
మీరు వస్తే వీళ్ళు పని తప్పుతుంది కదా.
మంచిగానే తాగుతారు ఇద్దరు, లావుతున్నారు.
కదా చేసేది చేసుకుంటే మళ్ళీ మూలిగదే మూలుగు.
ఆహా, మీరేమో ఇట్లా ఫోల్డ్ చేస్తుర్రా?
కూర్చోండి.
ఇక కల్పన
మా ఇక కాదు కాదు, అత్తమ్మనేమో
ఎట్లా అవుతుందట మా అత్తకు.
ఏమైతుంది?
ముచ్చట్లకి, నువ్వేమో డ్యూటీలకి.
మనసులో పడతలేదు అత్తకు, నాకు వచ్చింది
ఎందుకు?
నిజమే కదా.
అవును,
మనసుకు
అవునప్పుడు వచ్చింది పోయింది.
ఇక పని మీద ఉన్నానని
ఎందుకో మరి.
ఏమో.
ఏం చేస్తా అంటే
మైదా పిండే కదా?
ఇగో కాదు, ఎంత ఎవరు చేసిన గర్జలు వాళ్ళకేనట.
అవునా? పట్టుకోవాలి అయితే మా ఇంటికి ఇక తీసుకెళ్తాం ఇక.
అంతే. నేను కూడా 2 సంచులు ఖాళీ చేసుకుంటా. ఇక మా అత్తమ్మ
మళ్ళీ వెళ్ళిపోతాను.
డ్యూటీలోకి వెళ్ళి వెళ్ళిపోతుంది, కల్పన వచ్చి డ్యూటీలో జాయిన్ అవుతుంది.
మీ చెట్టుకైతే గ్రేప్స్ బాగానే కాసినాయా? పండియా కొత్తగా?
మేమైతే నిరంతర సేవ అబ్బా, మేము ఎప్పుడు
పిండెత్తలేదా?
అనుకోవట అందుకని నాకు
చూపి నీ గర్జ, నువ్వు ఎట్లా వెళ్తున్నావు చూపి.
నేను ఎట్లా వస్తుందో
ఇక కల్పన గర్జల్లడానికి కష్టపడుతుంది పాపం, కాకపోతే ట్రై చేస్తుంది.
మీ అంత రాదు కానీ.
అంతే అంతే, వచ్చేసింది వచ్చేసింది. ఎన్ని వేస్తుండ్రా? ఒకసారి 5-6 వేస్తుండ్రా?
ఆరేస్తా.
6 వేస్తుండ్రా? గోలిచ్చేది ఎవరో చూపియ, సస్పెన్స్.
ఎక్కువనా తక్కువ? సరే చూపించకు, నేను చూపించమని అంటున్నాను.
నేను చెప్తున్నా కదా సస్పెన్స్.
నువ్వు వద్దే వద్దు నువ్వు.
ఇట్లా గర్జలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒక గర్జ పెద్దది వచ్చింది కదా, ఆ గర్జ తిన్నోళ్ళు లక్కీ ఫెలోస్ అంట. ఆ లక్కీ ఫెలోస్ ఎవరని మేము మాట్లాడుకుంటున్నాం.
ఇక్కడ పెట్టేసుకున్నాము గర్జలన్నీ.
నేను తెచ్చిపెట్టిన.
ఇవి ఎందుకోసమో తెలుసా? అక్క బిడ్డ సార ఉందన్నమాట. సారకు మేము స్వీట్స్ ఇస్తాం, అందుకోసమని గారెలు ఇది గర్జలు చేస్తున్నాం. నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.